అత్రిపుత్రో మహాతేజ దత్తాత్రేయో మహామునిః తస్య స్మరణ మాత్రేన సర్వపాపైః ప్రముచ్యతే. శ్రీ దత్తాత్రేయ జయంతిని margashira శుక్ల పౌర్ణమి నాడు జరుపుకుంటారు. దత్తాత్రేయుడు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల అంశలతో జన్మించిన అవతారమూర్తి. అత్రి మహాముని, మహాపతివ్రత అనసూయుల సంతానమే దత్తాత్రేయుడు. Datta jayanti రోజున తెల్లవారుజామునే భక్తులు నదీ స్నానం లేదా ఏటి స్నానం చేస్తారు. దత్తాత్రేయునికి షోడశోపచారాలతో పూజ చేస్తారు. జపధ్యానాలకు ఈ రోజు ప్రాముఖ్యం ఇస్తారు. Datta charitra, గురు చరిత్ర, శ్రీపాదవల్లభ చరిత్ర, నృసింహ సరస్వతి చరిత్ర మొదలగు వంటిని పారాయణ చేస్తారు. ఈరోజు ఉపవాసం ఉండడం కూడా ఆనవాయితీనే. సాయం వేళలో భజనలు చేస్తారు. ఈ రోజున శ్రీ దత్తాత్రేయ స్వామి కథ విన్నా చదివినా మన పాపాలు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఇక కథ ప్రారంభిస్తాం. ఒకసారి లోక కళ్యాణార్థం నారదుడు ఆడిన చతురోక్తికి లోనైన లక్ష్మి, సరస్వతి, పార్వతీమాతలు మహాపతివ్రత అయిన అనసూయపై ఈర్ష, అసూయ, ద్వేషాలను పెంచుకుంటారు. నారద మహర్షి అనసూయ పాతివ్రత్యాన్ని గురించి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ధర్మపత్నుల ముందు విశేషంగా ప్రశంసించాడు. ఈర్ష, అసూయ, ద్వేషమనే దుర్గుణాలకు లోనైతే దేవతలకైనా అనేక దుఃఖాలు కలుగుతాయని స్వరులకు తెలియజెప్పడానికో, శ్రీదత్తుని అవతారానికి నాంది పలుకడానికో ఈ గుణాలు వారి మనసు నిండా దావానలంలా వ్యాపించి ముగ్గురమ్మల గుండెలు బగ్గుమన్నాయి. వారి వారి భర్తలను తక్షణం ఆ అనసూయ ఆశ్రమానికి వెళ్లి ఆమె పాతివ్రత్యాన్ని భగ్నం చేయమని ప్రార్థించారు. త్రిమూర్తులు ఎంత వారించినా పెడచెవిన పెట్టారు, ససేమిరా అన్నారు. ఇక చేసేది లేక సన్యాస వేషములు ధరించి అత్రి అనసూయ ఆశ్రమ ప్రాంతమందు భూమిపై పాదం మోపారు. వారి పాదస్పర్శకు భూదేవి పులకించింది. వృక్షాలు వారికి వింజామరలు వీస్తున్నట్లుగా తలతలలాడిస్తూ వారి పాదాల చెంత పుష్పాలు, పండ్లు నేలకూర్చాయి. నెమలి పురివిప్పి నాట్యం చేయసాగింది. లేడి పిల్లలు చెంగు చెంగున గంతులు వేస్తూ వారి వద్దకు వస్తున్నారు. ఆశ్రమ వాతావరణమంతా ఆహ్లాదమవుతోంది. ఇంత చక్కని ప్రకృతి అందాలకు ఈ రమణీయ వాతావరణమందు తేలియాడుతున్న ఈ భూలోకవాసులు ఎంతటి అదృష్టవంతులో! మనం ముగ్గురం కూడా చిన్నారి బాలుర వలె ఈ ముని బాలకులతో కలిసి ఆడుకుంటే ఎంత బాగుంటునో అని తన్మయత్వంతో ఆ త్రిమూర్తులు పలుకుతారు. అలా మైమరిపిస్తున్న ఆ ఆశ్రమ వాతావరణం నుంచి ఒక్కసారి తెప్పరిల్లి, ఇంతకీ మనం వచ్చిన మాటను మరచి మన భార్యలకు ఇచ్చిన మాటను విస్మరించామని తలచి ఆశ్రమం ముంగిట వైపుకు పయనమయ్యారు.
అని.
మహా తపోబల సంపన్నుడైన కర్దమ మహర్షికి దేవాహుతికి జన్మించిన అనసూయాదేవిని మునిశ్రేష్ఠుడైన అత్రి మహర్షికి ఇచ్చి వివాహం చేశారు.
అప్పటి నుండి ఆమె గృహస్థరాలిగా గృహస్థ ధర్మాన్ని చక్కగా నిర్వహిస్తూ అత్రి మహర్షికి సేవలు చేస్తూ అతిథి మర్యాదలు చేస్తూ ముల్లోకాలను అబ్బురపరుస్తున్న ఆ పతివ్రతా తల్లిని అత్రి మహర్షిని చూసి త్రిమూర్తులు ముగ్ధులయ్యారు. ఆ పుణ్య దంపతులు ముగ్గురిని చూసి ఆశ్రమంలోకి సాదరంగా ఆహ్వానించి స్వాగత సత్కారాలు చేసి అనంతరం మీ ముగ్గురు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల వలె వచ్చినట్లుగా వచ్చి మా ఆశ్రమాన్ని పావనం చేశారు. భోజనాలు సిద్ధం చేశాను రండి అంటూ అనసూయమ్మ ఆహ్వానం పలికింది.
అత్రి మహర్షితో
కలిసి ముగ్గురు సాధువులు ఆసీనులయ్యారు. ఇక వడ్డించడానికి వచ్చిన అనసూయతో ఆమె దుస్తులు ధరించకుండా నగ్న రూపంలో వడ్డిస్తేనే తాము భుజిస్తామని వారు చెప్పారు.
వారి పలుకులు ఆ పతివ్రతా తల్లికి శిరస్సున పిడుగుపడినట్లయింది. ఒక్కసారి తన ప్రత్యక్ష దైవమైన భర్తను మనసారా నమస్కరించుకుంది. ఆమె జ్ఞాననేత్రం తెరుచుకుంది. సన్యాసి రూపంలో ఉన్నది ఆ త్రిమూర్తులు అని గ్రహించింది. ఆహా, ఏమి నా భాగ్యము! ముల్లోకాలను ఏలే సృష్టి స్థితి లయకారులైన వీరు నా ముంగిట యాచకుల వలె వచ్చినారా అని ఆలోచిస్తూ తన పతికి నమస్కరించి కమండలోదకమును ఆ త్రిమూర్తుల శిరస్సున చల్లింది. వెంటనే ఆ ముగ్గురు పసిబాలురయ్యారు. వెనువెంటనే అనసూయలో మాతృత్వం పొంగి సన్యం పొంగింది. కొంగుచాటున ఆ ముగ్గురు బాలురులకు పాలు ఇచ్చి వారి ఆకలి తీర్చింది. ఇంతటి మహద్భాగ్యం సృష్టిలో ఏ తల్లికి దొరుకుతుందో చెప్పండి. ఆ వింత దృశ్యాన్ని చూచిన అత్రి మహర్షి ఒక్కసారి త్రుళ్ళిపడి మరలా తేరుకొని తన దివ్య దృష్టితో జరిగింది తెలుసుకున్నాడు. ఆ చిన్నారుల బుడిబుడి నడకలతో ఆడుతూ గెంతుతూ ఆ ముని బాలకులతో కలిసి వారి కలలను పండించుకోసాగారు. ఇలా ఉండగా లక్ష్మి, సరస్వతి, పార్వతీమాతలకు భర్తల ఆచూకీ తెలియక గుబులు పుట్టింది. అంతలో దేవర్షి నారదుని వల్ల అత్రి మహర్షి ఆశ్రమమందు జరిగిన వింత తెలుసుకున్నారు. దానితో అనసూయపై ఏర్పడిన ఈర్ష్య, అసూయ, ద్వేషాలు పటాపంచలయ్యాయి. వెంటనే వారు అనసూయ అత్రి ముని ఆశ్రమానికి చేరుకున్నారు. ఆ సమయాన అనసూయమ్మ తల్లి ఆ చిన్నారులకు పాలు ఇచ్చి ఊయలలో పరుండబెట్టి జోలపాడుతూ ఉంది. అంతలో ఆ ముగ్గురమ్మలను చూసి సాదరంగా ఆహ్వానించింది. పసిబాలుర రూపాల్లో ఉన్న వారి వారి భర్తలను చూచుకొని పతిభిక్ష పెట్టమని కన్నీళ్లతో అత్రి అనసూయ పాదాలను ఆశ్రయిస్తారు. అప్పుడు అనసూయమ్మ మీ భర్తలను గుర్తించి తీసుకొని వెళ్ళండి అని హుందాగా చెబుతుంది. ఒకే వయస్సుతో ఒకే రూపుతో అమాయకంగా నోట్లో వేలు వేసుకొని నిద్రిస్తున్న ఆ జగన్నాటక సూత్రధారులను ఎవరు ఎవరో గుర్తించలేకపోయారు.
తల్లి, నీ పాతివ్రత్య దీక్షను భగ్నం చేయాలని ఈర్ష, అసూయ, ద్వేషాలతో మేము చేసిన తప్పిదాన్ని మన్నించి మా భర్తలను దయతో స్వస్వరూపాలు ప్రసాదించమని ప్రాధేయపడతారు. అంతలో ఆ అనసూయమ్మ తిరిగి పతిని తలుచుకొని కమండలోదకము తీయు సమయాన త్రిమూర్తులు సాక్షాత్కరించి, ఈ ఆశ్రమవాస సమయమందు మీరు కన్న తల్లిదండ్రుల కంటే మిన్నగా పుత్రవాత్సల్యాన్ని మాకు పంచిపెట్టారు. మీకు ఏమి వరం కావాలో కోరుకోమన్నారు.
అప్పుడు అత్రి మహర్షి ఈ
పుత్రవాత్సల్య భాగ్యాన్ని మాకు శాశ్వతంగా ఉండేలా అనుగ్రహించండి అని వరం కోరుకున్నారు. ఈ విధంగా త్రిమూర్తుల అంశతో dattatreya జన్మించాడు. శ్రీ గురు దత్త జయ గురు దత్త. శ్రీమాత్రే నమః. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఆదరించండి.